స్థానాలు వచ్చినాయి.
అవును.
అంటే అంత ఘన విజయాన్ని ఇచ్చారు ప్రజలంటే బీజేపీ నాయకత్వంలో వీళ్ళని ఉండమన్నారు.
హ్మ్. అవును. అవును.
దాన్ని ఈయన గ్రహించి ఫస్టే బీజేపీ ఎవరిని పెడితే వాళ్ళే సీఎం అని ఉంటే ఇతను శాశ్వతంగా ఒక బలమైనటువంటి వ్యక్తిగా, నాయకుడిగా ఉండేవాడు. అలా కాకుండా ముఖ్యమంత్రి పదవికి నేను రేసులో ఉన్నాను, జనం నన్ను చూసి ఓట్లేశారు, 85 స్థానాల్లో పోటీ చేసినోడికి 50 వస్తే ఇతన్ని చూసి ఓటేసినట్ట, 150 స్థానాల్లో పోటీ చేస్తే 132 వచ్చినటువంటి వాళ్ళని చూసి ఓటేయనట్ట, మా ప్రభావంతో గెలిచింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి మాటలు మాట్లాడడం ద్వారా తనలో వచ్చినటువంటి అసలు సీన్ బయటపెట్టాడు. అక్కడ సీన్ ఏంటయ్యా అంటే తనలో అంటే ఏ బాలాసాహెబ్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే తన కొడుకు ఆదిత్య థాకరే కోసం పార్టీని పణంగా పెట్టాడు అని మాట్లాడాడు అతను ఆ రోజున.
హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు తన కొడుకు కోసం తను కథ నడిపాడు. ఇక్కడ తన కొడుకుని డిప్యూటీ సీఎం చేయటం, హోంమంత్రిని చేయటం, లేదా తను సీఎంగా ఉండటం ద్వారా తన కొడుకు చక్రం తిప్పేటట్టు.
అది. అవును. హ్మ్. హ్మ్.
షిండే ఉన్నప్పుడు
అంటే బేసిక్‌గా ఒకటి సార్, బేసిక్‌గా వారసత్వ రాజకీయాలను బీజేపీ యాక్సెప్ట్ చేయదా?
చెయ్యదు కదా.
కూటమిలో కూటమిలో ఉన్న మిత్రపక్షం.
అలాగని వారసులందరినీ పక్కన పెడతదని కాదు, వారసత్వంగా నువ్వు నిరూపించుకో.
అదే. అదే. హ్మ్.
డైరెక్ట్ కొడుకు కాబట్టి డైరెక్ట్గా సీఎంలు అయిపోబాక, లేదా ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోబాకండి.
హ్మ్. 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 హ్మ్.
ముందు ప్రూవ్ చేసుకోండి, ప్రజల చేత యాక్సెప్టెన్స్ తీసుకోండి, ప్రజల మీద రుద్దపడద్దు అంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్యేల బిడ్డలకు వాళ్ళ కుటుంబాలకు ఇచ్చారు పదవులు వాళ్ళు కూడా.
హ్మ్. అంటే శివసేనతో పొత్తు పెట్టుకోక ముందు కూడా శివసేన అలా బాల్ థాకరే నుంచి వచ్చిన పార్టీయే కదా!
కానీ
అప్పుడు మరి ఎలా పొత్తు పెట్టుకున్నారు? ఇప్పుడు షిండేని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయారనేది డౌట్.
బాలాసాహెబ్ థాకరే చనిపోయాడు కదా, ఆయన కొడుకుకి ఇచ్చారు, ఆయన కొడుకు ఆ పార్టీని నడుపుతున్నాడు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు
ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
అంతే.
అంటే